Welcome to Just a Minute Jesus. 2 కొరింథీ 12:7. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహువిశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరమునకు ముళ్ళుందని అపోస్తలుడైన పౌలు ఒక సందేశాన్ని తెలియజేయడం జరిగింది. ప్రభు యొక్క స్వరం విన్నారు, ప్రభు యొక్క పునరుత్థాన మహిమ చూసినటువంటి సువార్తపరమైన, సంఘపరమైన, పరలోక సంబంధమైన ప్రత్యక్షతలు బహువిశేషంగా చూసినటువంటి అపోస్తలుడైన పౌలు జీవితంలో ఒక ముళ్ళు అనేది తన శరీరంలో ఉందని ఒక సందేశం తెలియజేస్తూ ఉన్నారు. ఆ ముళ్ళు ఏదో కాదు, అనారోగ్యమే కావచ్చు, శ్రమలే కావచ్చు, ఇబ్బందులే కావచ్చు. అంటే ఆ ముళ్ళును బట్టి తన జీవితంలో గర్వించకుండా, అతిశయించకుండా, తను తాను హెచ్చించుకోకుండా, తను తాను తగ్గించుకోవటం కోసం ఆ ముళ్ళు సాతాను దూతగా ఉంచబడనని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మీయుల జీవితంలో కూడా దేవుడిచ్చిన తలాంతుని బట్టి, దేవుడిచ్చిన వరమును బట్టి, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రత్యక్షతను బట్టి హెచ్చిపోకుండా మన జీవితంలో కూడా అనేకసార్లు బలహీనతలు వస్తూ ఉంటాయి, అనేకసార్లు శ్రమలు వస్తూ ఉంటాయి. వాటిని బట్టి మనం నిత్యం కూడా ప్రార్థించి దేవునికి అప్పగించుకుందాము. ఆమేన్.